Praise Lord. April 29, 2024, లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వచనము. విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. అవును, యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను ఉద్దేశించి వారు ప్రార్థన చేయకుండా విసుగుతో ఉన్నప్పుడు వారు ఏ రీతిగా ప్రార్థన చేయవలనని వారు అర్థం చేసుకునే రీతిలో యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక ఉపమానము చెప్పి వారికి నేర్పించాడు. ఆ ఉపమానము లూకా సువార్త 18వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఒక విధవరాలు ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి తనకు న్యాయము కావాలని వెళ్తుంది. ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి మనుషులకు దేవునికి భయపడే వ్యక్తి కాదు. అతడు ఈమెను పట్టించుకోకుండా ఎంతో నిర్లక్ష్యం చేశాడు. కానీ విధవరాలు ఎవరు సపోర్ట్ లేదు, ఎవరు తోడు లేదు, ఒంటరిగా తనకు న్యాయము చేయాలని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఆ న్యాయాధిపతి దగ్గరికి వస్తూ ఉంది, ఆయనను అడుగుతూ ఉంది. ఒకరోజు అన్యాయస్తుడైన న్యాయాధిపతి, మరి నేను దేవునికి భయపడను, మనుషులు లక్ష్య పెట్టను, కానీ ఈ విధవరాలు మాటి మాటికి నా దగ్గరికి వచ్చి నన్ను తొందర పెడుతుంది కదా, మరి ఈమె యొక్క ప్రాబ్లంను నేను సాల్వ్ చేయాలని ఆయన ఆలోచన చేశాడు. నా ప్రియ సోదరుడ సోదరి, ఉదయకాలమున ఆమె మాటి మాటికి మాటి మాటికి అడుగుతూనే వచ్చింది. ఉదయకాలమున నీవు కూడా ప్రార్థన అనే ఆయుధముతో దేవుని సన్నిధికి మాటి మాటికి ఆయన అడుగుతూ ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రార్థనలు మనకు జవాబు రాకున్నప్పుడు మనము విసిగిపోతూ ఉంటున్నాం. ప్రార్థన చేసినప్పుడు మనకు ప్రతిఫలము రాకున్నప్పుడు మనము నిరాశ పడిపోతున్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన అంటున్నాడు, మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఆయన్ను అడుగుతూ ఉండాలి. మనము ప్రార్థనలో జవాబు రాకున్నప్పుడు విసికి ప్రార్థనను ఆపివేస్తున్నాం. నీ భర్త కొరకు ప్రార్థించావు, జవాబు రాలేదు, ఆపివేస్తున్నావు. నీ పిల్లల భవిష్యత్తు కొరకు ప్రార్థిస్తున్నావు, జవాబు రాలేదు, ఆపివేస్తుంటున్నావు. సమస్యల కొరకు ప్రార్థిస్తుంటున్నావు, జవాబు రాలేదు, ఆపివేస్తున్నావు. కానీ ఇక్కడ ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు విసుకకుండా నిత్యము ప్రార్థన చేయుచుండవలెను. అవును, ప్రార్థన జయమునిచ్చేది, ప్రార్థన బలమునిచ్చేది, ప్రార్థన విజయమునిచ్చేది, ప్రార్థన శక్తినిచ్చేది, ప్రార్థన మనకు కోటగా ఉండేది. ప్రార్థన ద్వారానే మనము సాధించగలము. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ప్రార్థనా జీవితము కలిగిన వారిగా ఉండి దేవుని దగ్గర ప్రార్థన ద్వారా వేడుకొని ఎన్నో జయాలను వారు పొందుకున్నారు, ఎన్నో విజయాలను వారు చూడగలిగారు, ఎన్నో సమస్యలకు పరిష్కారాలను వారు చూడగలిగారు. ఈరోజు నువ్వు ప్రార్థన చేయకుండా ఉన్నావేమో, విసిగిపోతున్నావేమో, సమస్యల ద్వారా నువ్వు ఇబ్బంది పడుతున్నావేమో, ఇంతకీ దేవుడు నాకు చేస్తాడా, అని క్వశ్చన్ మార్క్తో నువ్వు ఉన్నావేమో, సందేహంతో నువ్వు ఉన్నావేమో. కానీ ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును. అవును, నువ్వు అడిగినట్టయితే, విసుకకుండా అడిగినట్టయితే దేవుడు నీకు ఇచ్చే దేవుడు అయింటున్నాడు. అవును, ఏ తల్లి అన్నా తండ్రి అన్నా తన పిల్లలు రొట్టెని అడిగితే రాతినిస్తారా? లేదు కదా. మన పరలోకపు తండ్రి మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా మనకిచ్చే దేవుడు అయింటున్నాడు. నీ కోరికలను సిద్ధింపచేసే దేవుడు అయింటున్నాడు. నీ ప్రార్థన ద్వారా నువ్వు దేవుని దగ్గర ఏదైతే మొరపెడతావో వాటిని అన్నిటి నీకు ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు భూలోకంలో ఉన్నప్పుడు నిత్యము ప్రార్థన చేసేవాడు. ప్రార్థన లేకుండా ఆయన ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. ఏకాంత ప్రార్థన, కొండ మీద ప్రార్థన, గెత్సెమనే తోటలో ప్రార్థన, సిలువ మీద ప్రార్థన, ప్రతి పరిస్థితిలో ఆయన ప్రార్థన, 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 ప్రార్థన చేశాడు. ఎందుకంటే ప్రార్థనలో జయం ఉంది కాబట్టి. ఈరోజు నీకు జయము కావాలంటే నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. దావీదు 7 సార్లు దేవుని స్తుతించి ఆరాధించి ప్రార్థించాడు. దానియేలు రోజుకు ముమ్మారు ప్రార్థించాడు. మరి ఈరోజు నీ ప్రార్థన ఏ రీతిగా ఉంది? నువ్వు ఏ రీతిగా దేవుని ప్రార్థిస్తుంటున్నావు? నువ్వు దేవుని అడుగుతున్నావా? లేక ప్రార్థన వద్దు అనుకొని రౌండ్ ఆఫ్ చేసావా? తప్పు. ప్రార్థన మన జీవితంలో ఊపిరి వంటిది. ప్రార్థన మనకు వెన్నెముక వంటిది. ప్రార్థన దేవునితో మనం మాట్లాడడం, ప్రార్థన దేవునితో మనం సహవాసము చేయడము. కాబట్టి విసుకకుండా నీ సమస్యల కొరకు, దేని కొరకైతే నువ్వు ప్రార్థిస్తుంటున్నావో పట్టుదలతో, ఓపికతో, ఓర్పుతో ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థనకు జవాబునివ్వబోతుంటున్నాడు. ఇదిగో, ఆయన విననేరకుండునట్లు ఆయన చెవులు మందముగా లేవు. ఆయన నీ ప్రార్థన ఆలకించి నీకు జవాబునిచ్చే దేవుడు అవుతున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించు, జయాన్ని పొందుకో. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.